ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు కనుక మనం చూసినట్లయితే 8, 14, 7, 5. అయితే కుంభరాశి వాళ్ళ విషయంలో మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ముందుగా వీరికి ఇంకా ఏలినాటి శని యొక్క ప్రభావం సెకండ్ ఫేజ్లో ఉండడం లాంటిది, అంటే ఇక దాంట్లోకి రావడం అనేది జరిగింది, అంటే ఇక స్టిల్ కంటిన్యూ అవుతుంది కనుక అదొక విషయం. ఇక రెండోది ఏంటంటే వీళ్ళకి ఎప్పుడైతే గురుగ్రహం అనేది ఫస్ట్ హాఫ్లో అంటే కొంతకాలం కొంత సమయంలో వీరికి గృహాలు వాహనాలు మొదలైన వాటి మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. మానసిక ప్రశాంతత లేకపోయినా అవి ఎలాగన్నా సాధించాలి అన్న విషయం మీద చాలా కాలంగా వీళ్ళు ప్రయత్నాలు చేయడం అనేది, వాటి కోసం సెర్చ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది జరగడం, వాటి విషయంలో ఖర్చులు అనేవి పెట్టుకునే ప్రయత్నాలు చేస్తూ అంటే వస్తే తీసుకుందామన్న విధానంలో పెట్టుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది. తర్వాత వృత్తికి సంబంధించిన విషయాలు కొంతవరకు అనుకూలంగానే ఉంటున్నప్పటికీ కూడా ఈ గృహ వాహనాలకు సంబంధించిన విషయాలు ఆగుతూ వచ్చినప్పటికీ ఎప్పుడైతే ఈ యొక్క ఈ శని భగవానుడు ద్వితీయ స్థానంలోకి వెళ్ళడం జరుగుతుందో ఈ సమయంలో ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ కుటుంబ సంబంధమైన విషయాలు ఆర్థిక విషయాలు కొంత ఇబ్బందికరంగా ఉన్నట్టు కనబడుతున్నా కూడా గృహానికి సంబంధించి వాహనానికి సంబంధించి మీరు పెట్టుబడులు పెట్టడానికి ఎలాగైనా సరే ప్రయత్నాలు గట్టిగా చేస్తారు. అలాగే అదే సమయంలో మీరు పెట్టిన ఖర్చుకి మంచి ఫలితం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే కుటుంబపరమైన ఆర్థికపరమైన విషయాలలో మీ ఆలోచనల వల్ల అంటే వాటి మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది మీకు ఈ సంవత్సరం మిగిలిన విషయాల కన్నా. ఆ రెండిటి విషయాల్లోనే మీకు ఉండే ఫోకస్ వల్ల కొన్ని సందర్భాల్లో ఇతరులతో ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అంటే మన పరిస్థితిని మన మాటల్ని గమనించుకొని ఇతరులు దాన్ని అధిగమించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆర్థిక వ్యవహారాలు ఇతరులకి మాట ఇచ్చే విషయాలలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కనుక చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే వీళ్ళకి ఈ సంవత్సరం రాహుకేతుల వల్ల కూడా మీ విషయాలలో ఎక్కువ స్థానం మీరు ఆలోచిస్తూ మీకు కావలసిన వ్యక్తుల విషయంలో అంటే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి వాళ్ళు కానీ, అలాగే మిత్రులు, ఆత్మీయులైన మిత్రుల విషయంలో కానీ వారికి సంబంధించిన విషయాలలో మీరు ఎక్కువ శ్రద్ధ చూపించకుండా మీ మట్టుకే మీరు ఆలోచించుకోవడం బట్టి ఈ రకమైన సంబంధ బాంధవ్యాల్లో కొంత అపార్థాలకి ఆస్కారం ఉన్న రీత్యా వారి విషయంలో కూడా మీరు సహకరించగలిగిన విషయాల్ని ఆలోచిస్తూ వారి కొరకు సమయాన్ని కేటాయిస్తూ మీ విషయాలను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సంబంధ బాంధవ్యాల్లో అపార్థాలకి ఆస్కారం లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి ఒకటి కనబడుతున్నాయి. వీలైనంత వరకు శనికి సంబంధించిన విషయాలలో ఏదన్నా కొందరు ఆల్రెడీ రావి చెట్టు ప్రదక్షిణ అని, లేకపోతే ఈ యొక్క సుందరకాండ వినడం లాంటిది, దీంతో పాటుగా ఏదన్నా హాస్పిటల్స్లో వృద్ధులకి మందులు పంపిణీలు ఇవ్వడం లాంటివి, వాళ్ళకి తగిన విధంగా సేవ చేయడం అనేది ఎలా వీలైనా అలాగా వీలైనంత వరకు సేవ చేయడం, వృద్ధులకి సేవ చేయడం మొదలైనవి చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని చాలా వరకు అధిగమించడానికి ఆస్కారం ఉంది.